ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు జరిగినటువంటి అసెంబ్లీ సమావేశంలో మాజీ మంత్రి హరీష్ రావు గారు ఉద్యోగులపై కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. తెలంగాణ అసెంబ్లీలో కాంగ్రెస్ ప్రభుత్వం వేతన సవరణ కమిషన్ను అమలు చేయడంలో, పదవీ విరమణ ప్రయోజనాలను విడుదల చేయడంలో, పాత పెన్షన్ పథకాన్ని పునరుద్ధరించడంలో మరియు ఉద్యోగుల సంక్షేమాన్ని అందించడంలో విఫలమైందని, ఇది పోలీస్ సిబ్బందితో సహా సేవలందిస్తున్నటువంటి మరియు పదవీ విరమణ చేసిన సిబ్బందిని ప్రభావితం చేసిందని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు విమర్శించారు. రాష్ట్ర అసెంబ్లీలో జీరో అవర్ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, వేతన సవరణ కమిషన్ PRCని వెంటనే అమలు చేస్తామని, పెండింగ్లో ఉన్నటువంటి DAలను అలాగే బకాయిలను కూడా విడుదల చేస్తామని, పాత పెన్షన్ పథకం ఓపీఎస్ను పునరుద్ధరిస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చిందన్నారు. 2 సంవత్సరాలు గడిచినా ఈ హామీలలో ఏదీ నెరవేరలేదన్నారు. ప్రస్తుతం పనిచేస్తున్న మరియు పదవీ విరమణ చేసినటువంటి ఉద్యోగులకు బకాయిలను వెంటనే విడుదల చేయాలని ఆర్థిక శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క గారిని కోరడం జరిగింది. 6 DAలు పెండింగ్లో ఉండడంతో తెలంగాణ అపూర్వమైనటువంటి పరిస్థితిని ఎదుర్కొంటుందని, PRC అమలు కాకుండానే ఉందని ఆయన ఎద్దేవా చేశారు. బీఆర్ఎస్ హయాంలో 43%, మరొకసారి 30% ఫిట్మెంటు ఇచ్చి ప్రభుత్వ ఉత్తర్వు ద్వారా ఉద్యోగుల ఆరోగ్య పథకంను ప్రవేశపెట్టారని ఆయన గుర్తు చేశారు. కాంగ్రెస్ తన మేనిఫెస్టోలో ఈహెచ్ఎస్కు హామీ ఇచ్చింది, కానీ దానిని అమలు చేయలేదన్నారు. పదవీ విరమణ చేసినటువంటి ఉద్యోగులపై ఆందోళన వ్యక్తం చేస్తూ, బకాయిలు చెల్లించకపోవడం వల్ల ఏర్పడిన బాధ కారణంగా దాదాపు 39 మంది పదవీ విరమణటువంటి పొందిన ఉద్యోగులు మరణించారన్నారు. కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ CPS కింద వచ్చే విరాళాలను కూడా దారి మళ్లిస్తున్నారని, దాదాపు 2 లక్షల మంది ఉద్యోగుల భవిష్యత్తుకు ప్రమాదం వాటిల్లుతుందని ఆయన ఆరోపించారు. పోలీస్ శాఖ గురించి మాట్లాడుతూ, surrender leaves, TA, DA, station allowance పెండింగ్లో ఉన్నాయని, దీనివల్ల దాదాపు 1,00,000 మంది సిబ్బందిపై ప్రభావం పడుతుందని ఆయన కోరారు.